దేవదేవుని నామమునకు మహిమయు కూడి చేరిన మీ ఎల్లరకు కృపా సమాధానము ప్రభు అనుగ్రహించును గాక. మంచిది ప్రియదేవుని పిల్లలారా, మనము ప్రభు యొక్క దైవ చిత్తమును బట్టి ప్రార్థన అనే అంశం మీద మనము మాట్లాడుతూ ఉన్నవారమై ఉన్నాం. మరి ఒక భాగాన్ని మీకు వివరించాలని ప్రభు పేరట నేను తెలియచేస్తూ, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి అపోస్తలుడైన పౌలు థెస్సలొనీకకు వ్రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 17వ వచన భాగమును చదువుదాం. 5వ అధ్యాయము 17వ వచన భాగములో ఎడతెగక ప్రార్థన చేయుడి. ఆధ్యాత్మికమైన సంబంధాన్ని ఏర్పరిచేది ప్రార్థన. ఆధ్యాత్మికమైనటువంటి సహవాసాన్ని కలగజేసి దేవునితో నీకున్న బంధాన్ని మరింత ముడివేసేది, పెనవేసేది ఏది అంటే ప్రార్థన. తర్వాత నీకున్న ప్రతి పాపపు బంధకాల నుంచి విడిపించి శత్రువులను సహితము మిత్రులుగా చేసేది ప్రార్థన.